అందరికీ నమస్కారం, welcome back to my channel. Pawan Kalyan గారు అందరూ డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అని అంటారు, కానీ ఆయనకి చాలా ఇష్టమైన శాఖ గ్రామీణాభివృద్ధి శాఖ, అంటే పంచాయతీ. మనం ఎన్నో చూసాం అందులో జంతువులకి నీటి గుంటలు పెట్టడం, లేకపోతేనే ఇంకా ఇలాగా నీటి పుంతలను ఏర్పాటు చేయడం, నీటి రైన్ వాటర్ని స్టోర్ చేసుకున్నారు, ఇలా చాలా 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 చేశారు. సో దానికి గాను జాతీయ స్థాయిలో అవార్డులు అందుకున్న రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ. మరి ఇలాంటి నిబద్ధత ఉన్న నాయకుడు నిత్యం ప్రజలే కావాలి. ఎవడేమనుకున్నా నాకేంటి సంబంధం, లేకపోతే ట్విట్టర్లోని సోషల్ మీడియాలోని ఎంత దారుణం అంటే, నేను రేపు ఆ వీడియో రేపు చేస్తాను. ఐఎస్ జగన్నాథపురంలో డ్రైనేజీకి సంబంధించి ఒక చెక్కింగ్కి వెళ్తే అక్కడ ఒక గ్రీన్ మ్యాట్ ఉందని మన జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పరదల చుట్టూ తిరిగిన అంశాన్ని తీసుకొచ్చి pawan kalyan గారి చుట్టూ పెట్టి వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధుల్లా ఉండే పేటిఎం హయ్యెస్ట్ పేటిఎమ్స్ ఈ మధ్యన జైలుకు కూడా వెళ్ళొచ్చిన వ్యక్తులు కూడా మాట్లాడుతూ ట్రోలింగ్స్ చేస్తూ దాని మీద ఒక స్పెషల్ డిబేట్నే ఏర్పాటు చేస్తూ ఇంత సిగ్గులేదా సిగ్గులేదా అంటాను. ఏ అంశాల మీద డిబేట్లు పెట్టాలి? మీ మీద ఈ రకంగా డిబేట్లు పెట్టింది కాబట్టి మీరు కూడా తిరిగి డిబేట్లు పెడతారా? సిగ్గు ఉండద్దు. ఆ సిగ్గు ఏంటో, ఆ సిగ్గు ఎలా వాళ్ళకి వచ్చేలా మాట్లాడాలో రేపు ఒక సంపూర్ణమైన వీడియో చేసి పెడతాను. ఇంకా బ్యాక్ టు the video. నేను ఇందాక చెప్పినట్టుగా జాతీయ స్థాయిలోని అవార్డులు అందుకున్న రాష్ట్ర అభివృద్ధి శాఖ అన్నాను కదా, అవి ఏమిటంటే రాష్ట్రానికి దక్కిన జాతీయ జల పురస్కారాలు గ్రామ పంచాయతీ కేటగిరీలో ప్రధాన స్థానంలో మదనపల్లి మండలం దుబ్బాగన్ని పల్లె ప్రథమ స్థానంలో ఉందంటండి. మదనపల్లి మండలానికి సంబంధించిన దుబ్బిగనిపల్లె. ద్వితీయ స్థానంలో ప్రకాశం జిల్లాకు పీసీపల్లె మండలం మురుగమ్మి గ్రామం. నేను తప్పు ఉచ్చరిస్తే నన్ను క్షమించగలరు. జల సంచయ్ జన్ భాగీదారీలో దక్షిణ జోన్లో నెల్లూరు జిల్లాకు అవార్డు. ఉత్తమ వ్యక్తిగత సేవల విభాగాల్లో అంటే వ్యక్తిగత సేవల విభాగంలో ప్రకాశం జిల్లాకు చెందిన పదిలి రాజశేఖరకు అవార్డు. అంటే ఈయన వ్యక్తిగతంగా సేవలు బాగా అందించారన్నమాట ఈ రాజశేఖర్ అనే వ్యక్తి. గత సంవత్సర కాలంలో ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నీటి నిలువ కోసం నేను ఇందాక చెప్పాను కదా, ఫార్మ్ పాండ్లు, ఇంకుడు గుంతలు, ఊట చెరువులు, చెక్కు డ్యాములు భారీ ఎత్తున నిర్మించడంతో దక్కిన కేంద్ర గుర్తింపు. అంటే pawan kalyan గారి విజన్తో, అధికారుల సహాయంతో వాళ్ళు ఇచ్చిన తప్పకుండా ఉంటాయి అందులో వాళ్ళ ఐడియాస్ కూడా. ఆ ఐడియాస్ తీసుకుని ఇంప్లిమెంట్ చేసిన ఏంటవి ఇంకుడు గుంతలు, ఫార్మ్ పాండ్లు, ఊట చెరువులు, చెక్కు డ్యాములు భారీ ఎత్తున నిర్మించడం వల్ల కేంద్రం నుంచి వచ్చినటువంటి గుర్తింపు ద్వారా వచ్చినటువంటి అవార్డులు. గత పాలనలో ఎవరు పంచాయతీ శాఖ తెలియదు, ఎవరు ఏం చేశారో తెలియదు. అంటే రైతు భరోసా కేంద్రాలు అంటారు, లేకపోతే వాలంటరీ వ్యవస్థ అంటారు, గ్రామ వాలంటరీ వ్యవస్థ అంటారు. వీటిని తప్ప ఇలాగా చేసిన ఒక పని వైఎస్ఆర్సిపి పార్టీ వారు, వారి బుజ్జి బుజ్జి 11 రూపాయల పేటిఎం వారు ఇలాంటి కార్యక్రమాలు చూపించగలరా? ఓ వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అని పెట్టేసి తీసుకొచ్చిన విశాఖ సమ్మిట్లో మేము తెచ్చినవే మీరు పెడుతున్నారు. లేకపోతే గోమాంసం దొరికింది, సనాతని ఏం చేస్తున్నాడు, ఆయన ఉన్నాడు కాబట్టే దొరికింది, పోలీసుల్ని తిప్పుతున్నారు కాబట్టే దొరికింది, లేకపోతే ఎక్కడ దొరికింది? ఇలాంటి పిచ్చి పిచ్చి ట్వీట్లు వేయడం కాదు, ఇలాంటివి చూపించండి. ఒక అభివృద్ధి కార్యక్రమం ఎలా కనబడగానే, ఇలా కొన్ని కంపెనీలు కనబడగానే వీటికి ఇలాగా తీసుకొచ్చేసి ఇదిగో మేము తీసుకొచ్చినవి ఒక అందమైన ఫోటోషాప్ చేసేసి ఆ ఫోటోషాప్లో ఇటో కాలము మధ్యలో గీత గీసి ఇటేమో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేష్ నారా లోకేష్ గారిని ఎర్రగా ఏదో ఒక రాక్షసుల టైప్లో చూపించి, శాంతివంతుడిగా మన జగన్మోహన్ రెడ్డి గారిని చూపించి, ఇంకో మేము తెచ్చింది వీళ్ళు తీసుకొచ్చి మిమ్మల్ని మోసం చేస్తున్నారు, క్రెడిట్ చోరీ. జీవోలు పెట్టండి, ఇదిగో జీవో మేము తీసుకొచ్చాం, ఈ సంవత్సరంలో తీసుకొచ్చాం, మళ్ళీ దాన్ని ఏం తీసుకొస్తున్నాడు. కానీ ఒక విషయం ఉంది ఇందులో, మీరు తరిమినవి మళ్ళీ తీసుకొస్తున్నారు, అది దాన్ని మీరు క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. అది గమనించుకుని నిర్ణయాత్మకంగా, నిర్మాణప్రదంగా, అంటే క్లియర్గా విమర్శిస్తే విమర్శించండి. అక్కడ ఒక గ్రీన్ మ్యాట్ కనబడగానే పరదలా కట్టేసుకున్నాడు. ఇలాంటి తిక్క తిక్క పోస్టులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సేఫ్ గ్రౌండ్లో పెడదామనుకుంటే, అక్కడికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు ఏ ఏరియాకి వెళ్ళారో ఆ ఏరియా ప్రజలకు తెలీదా? అది ఎంతవరకు ఉందో ఏంటో అనేది. మీకు ఒక ముక్క కనబడగానే తీసుకొచ్చి అంటించేస్తారా? చెప్తాను మీ సంగతి, రేపు వీడియోలో చెప్తాను మీ సంగతి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.